Hello viewers, మీ foreskin ఎప్పుడన్నా మీరు చక్కగా అబ్జర్వ్ చేశారా? ఎలా ఉందో చూసుకున్నారా? ఒకవేళ ఆ ఫోర్ స్కిన్లో ప్రాబ్లం ఉంటే అసలు నెక్స్ట్ ఫ్యూచర్లో ఏ ప్రాబ్లం వస్తుందో గమనించారా? ఏ foreskin అనుకుంటున్నారు? అబ్బాయిలందరికీ అంగం మీద టిప్పులో ఉండే foreskin, దాన్ని ప్రెప్యూజ్ అంటూ ఉంటాము. సాధారణ భాషలో అంగం మీద ఉన్న foreskin అంటూ ఉంటాము. ఏం సార్, ఏమన్నా అది పెద్ద ఫేస్ లాగా అందంగా ఉండాలని మీ ఉద్దేశమా అని మీరు అనుకోవచ్చు. నా ఉద్దేశంలో ఆండ్రాలజిస్ట్ ప్రాస్పెక్ట్లో ఆ foreskin Penis అందంగా ఉండాలని నేను ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. అయితే మీ ఫోర్ స్కిన్లో వచ్చే చేంజెస్ చూడండి, దానివల్ల నష్టాలు చూడండి. ఒకవేళ వస్తే టైట్గా foreskin ఉంది, సెక్స్ ఎట్లా చేస్తారండి? నార్మల్గా ఉన్నప్పుడు టైట్ లేదు, కానీ గట్టి పడినప్పుడు టైట్ ఉంది సార్, ఎలా తెలుస్తుంది? ఎయిదర్ మీరు సెక్స్ అన్నా చేయాలి, పెనట్రేటివ్ సెక్స్, లేదా గట్టి పడినప్పుడు హస్తప్రయోగం చేసేటప్పుడు దాన్ని కొంచెం వెనక్కి లాగనీకి try to pull it off, వెనక్కి లాగనీకి మీరు ఒక్కసారి ప్రయత్నం చేయాలి. టైట్గా ఉంది, మీ foreskin ప్రాబ్లం ఉన్నట్టే. నెంబర్ టూ, సార్ టైట్గా ఏం లేదు కానీ సార్ క్రాక్స్ వచ్చాయి సార్, షుగర్ ఉండొచ్చు, జాగ్రత్త. నాకు టైట్గా లేదు సార్, క్రాక్స్ లేవు సార్, కానీ ఎర్రగా సార్ కొండముచ్చు మూతిలాగా ఉంది సార్, మొత్తం అంత ఎర్రగా అయిపోయి, జాగ్రత్త, షుగర్ ఉండొచ్చు లేదా వేరే ఇన్ఫెక్షన్ ఏదన్నా ఉండొచ్చు. దీన్ని మనం బెలనోపోస్థైటిస్ అంటుంటాం. యూజువల్గా ఓన్లీ స్కిన్ ఉంటే పోస్థైటిస్, మన ట్రయాంగిల్ గుండు కూడా ఎర్రగా ఉంటే బెలనోపోస్థైటిస్ అంటాం. సో నెంబర్ ఫోర్, సార్ ఈ foreskin మొత్తం ఎక్కువ అయిపోయి ఓ కుచ్చులు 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 ఉంది సార్, మొత్తం అంతా కుచ్చులు ఉండేటంతా ఇక్కడికి వచ్చేసి కుచ్చు అయిపోయింది సార్, ఎక్సెస్ foreskin ఉండడం. నెంబర్ ఫైవ్, సార్ ఎక్సెస్ లేదు టైట్ లేదు కానీ ఎందుకో లూజ్గా సార్, అదేదో చచ్చిపోతే శవం ఉన్నట్టు ఆ స్కిన్ ఏందో చచ్చిపోయినట్టు లైవ్ లేక లైవ్లో లేకుండా ఉన్నట్టుంది సార్. అది మీ ఇన్ఫెక్షన్ అన్నాక అయిండొచ్చు, లేదా డయాబెటీస్ ఫస్ట్ సైనా అయిండొచ్చు, అంటే షుగర్ రావడము, లేదా నిజంగానే చాలా థిన్గా ఉండి లూజ్గా ఉండి ఇబ్బంది పెడుతున్నా ఉండిండొచ్చు. సో ఇవన్నీ కూడా అంగం టిప్పులో ఉన్న ఫోర్ స్కిన్లో వచ్చే మార్పులు. మరికొందరికైతే వైట్గా అయిపోతూ ఉంటుంది సార్. మొదట్లో ఏం లేదు సార్, సంవత్సరం నుంచి గమనిస్తున్న ఫస్ట్ చిన్న ప్యాచ్ వచ్చింది, స్లో స్లో స్లోగా ప్యాచ్ పెరిగి బెలనైటిస్ జీరోటికా ఆబ్లిటరెన్స్ బిఎక్స్ఓ. ఏం సార్ ఏమవుతుంది? ఆ తెలుపు ఎప్పుడైతే ఉంటుందో చిన్నగా బిఎక్స్ఓ ఉన్న వాళ్లకు స్కిన్ స్లోగా అడహర్ అయిపోయి గట్టిగా పట్టేస్తుంది, యూరిన్ బయటికి రాదంటే హోల్ కూడా కవర్ చేస్తూ ఉండొచ్చు, జాగ్రత్త. ఇది కూడా ఫోర్ స్కిన్లో ఒక మార్పు.
ఇవేం లేదు కానీ సార్ కొంచెం కొంచెం పొక్కులు వచ్చాయి సార్, ఎందుకో తెలీదు. నిజం మీ దగ్గరికి అబద్ధం చెప్పడం ఎందుకు, మీ దగ్గర అబద్ధం చెప్తే ఇంకా మా జీవితమే సన్యాసము, ఇంకోటి చేసుకోవాలి. మీ దగ్గర నిజం ఎందుకంటే సార్ ఎవరికి చెప్పారు కదా సార్, సీసీ కెమెరాలు ఏం లేవు కదా సార్, ఎందుకంటే ఇవన్నీ ప్రైవసీ ఇష్యూస్గా వాళ్ళు అడిగినది మంచి మాటే, మన నాలుగు గోడల మధ్య తప్ప ఏం ఉండవని మన వాడికి కాన్ఫిడెన్స్ వస్తేనే చెప్తాడు. ఏమంటే సార్ బ్యాచులర్ పార్టీకి థాయిలాండ్ పోయింది సార్, అయిపోయిన తర్వాత మూడు వారాలకు లైట్గా పొక్కులు వచ్చినాయి, లైట్గా సార్, ఫస్ట్లో ఏం లేదు సార్, కొంచెం పొక్కులు. మొన్న ఏదో స్పాకు మసాజ్కు పోయినా సార్, చెప్పను కానీ సార్ మీరు ఎవరికి చెప్పానంటే చెప్తాను, కొంచెం అల్సర్ లెక్క వచ్చింది సార్, అక్కడికి పోయి వచ్చాను సార్. ఎక్స్పోజర్, బయట ఎక్స్పోజర్ ఉన్నప్పుడు కూడా ఇటువంటి అల్సర్స్ వచ్చి foreskin ఇబ్బంది అయ్యి మీకే కాకుండా మీ పార్ట్నర్ కూడా వస్తుంది. మొన్న రీసెంట్గా ఎక్కువగా చూస్తున్నాం, మీకు వచ్చినప్పుడు ఫోటో చూపిస్తా, మొత్తం పుట్టగొడుగు లెక్క పెరిగిపోయినాయండి, పుట్టగొడుగులు లెక్క. వ్యాట్ ప్యాపిలోమా వైరస్ వల్ల, హెచ్పివి వైరస్ మొత్తం పెరిగిపోయి చూస్తూ ఏం సార్ ఇంతగానే ముందు తీసాను సార్ ఆ ఫోటో మీరు చూపిస్తా, నేను అందుకే చూపించట్లేదు. సో ఇవన్నీ ఫోర్ స్కిన్లో వచ్చే చేంజెస్. వీటికి పర్మనెంట్ సొల్యూషన్ అంటే మీ ప్రాబ్లం ఎందుకు వచ్చిందో చూడాలి ఫస్ట్. బయట ఎక్స్పోజర్ వల్ల వచ్చిందా, షుగర్ వల్ల వచ్చిందా, యూరిన్లో ఇన్ఫెక్షన్ వల్ల వచ్చిందా, మొదటి నుంచే ఏ ప్రాబ్లమ్స్ లేకున్నా టైట్గా ఉందా, లేదా స్కిన్ డిసీజ్ బిఎక్స్ఓ వల్ల వచ్చిందా చూసుకొని దానికి సంబంధించిన ట్రీట్మెంట్ ఇనీషియల్గా సింపుల్ మెడికేషన్ ట్రై చేయడం. కుదరలేదనుకోండి, తెలుసుగా మీకు చక్కటి circumcision, అందమైన circumcision, స్టేప్లర్ circumcision మీకు చేసి మీ పెనిస్ తర్వాత ఆ foreskin చక్కగా అందంగా తీర్చిదిద్ది మీకు ఒక మంచి సెక్షువల్ లైఫ్. రేపొద్దున ఎప్పుడూ ఇన్నర్లో లోపలనే ఉంటుంది కానీ అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుందిగా సార్ సెక్షువల్ లైఫ్ చక్కగా ఉండాలంటే ఇంపార్టెంట్ ఆర్గన్ పెనిస్తుంది కాబట్టి అది కూడా అందంగా తీర్చిదిద్దుకోవడంలో మీ పాత్ర మీరు పోషించకుంటే మీకే అనిపిస్తుంది ఏందో లే సార్ ఉందిలే. నో, చక్కగా ఉండాలనుకుంటే మీరు మన క్లినిక్ వస్తే చక్కటి ప్రాబ్లంకి సొల్యూషన్ చూపించి circumcision అవసరమైతే చేసి అందులోనూ కాస్మెటిక్ circumcision చేసి దాన్ని కొంచెం మెరుగులు దిద్ది సెక్షువల్ లైఫ్ బాగుండనీకి నా తరపున కూడా నా వంతు కృషి నేను చేస్తాను. Thank you. Yes.